రేవంత్ రెడ్డి మీకు ఎట్లా మోసం చేసిండు అంటే ఘోరం ఇది. అసలు చదువుకున్న మేధావులు మోసం మోసం చేస్తూ ఉంటే ఎవడు మాట్లాడాడు? నిరుద్యోగులు అప్పుడైతే అమ్మా నాకు ఓటేయాలి కాంగ్రెస్కు దండం పెడతా నా మీద ఒట్టేయి. ఇప్పుడు నీ తల్లిని నువ్వే, నీ తల్లిదండ్రులు నువ్వే ఈరోజు రోడ్డు మీదకి ఈడ్చుకున్నారు ఆసనాసులే కొంతమంది పోయి. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు రైతుకు సంబంధించిన పెట్టుబడి ఎంత రావాలి? పెట్టుబడి సాయం కింద ఐదు రెండు ఏడు వేల ఐదు వందలు రావాలి. నాకు నాలుగు ఎకరాల భూమి ఉంది, నేను క్లియర్గా చెప్తున్నా, నాలుగు ఎకరాల భూమి నాకు ఎంత వస్తుంది? ముప్పై వేల రూపాయలు వస్తాయి ఒక దఫా, ఇంకొక దఫా ముప్పై వేలు అంటే ఎంత వస్తాయి నాకు? అరవై వేల రూపాయలు వస్తాయి. అరవై వేల రూపాయలు ఎవరి ఖాతాలో పడాలి? నా ఖాతా పడాలి. మీకు పోయిన ఎండాకాలంలో ఇచ్చిండు అయినా జనవరి నుండి మే వరకు మధ్యలో ఇవ్వాల్సింది ఇచ్చిండా? ఇప్పుడు జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు పోతుంది, ఇస్తాడా? రేపో మాపో మళ్ళా ఎండాకాలం ఇంకో పంటకు వస్తా ఉండ ఇచ్చిండా? ఈడ అరవై వేలు తీసుకొచ్చి ఆడ పంతొమ్మిది ఇరవై ఆరు వేల కోట్ల బడ్జెట్ల పంతో పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు దాంట్లో వేసి రైతులను మీకు పెట్టుబడి సాయాన్నే మోసం చే ఇదే కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? మీకు పెట్టుబడి సాయాన్ని ఇచ్చింది, లక్షలోపు రుణమాఫీ చేసింది. అప్పుడు ముప్పై ఐదు లక్షల మంది ఉండే, ఇప్పుడు ఇరవై ఎంత ముప్పై ఐదు లక్షల నుండి ఈ సంఖ్య ఎట్లా తగ్గింది? ఒకసారి అడుగుర్రి మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా అడుగుర్రి. ఇగో ఇరవై రెండు లక్షలకి ఇప్పుడు ఎట్లా వచ్చింది? అర్హుల సంఖ్య రోజు రోజు పెరగాలి కదా. తెలంగాణ రైతాంగం ఎట్లా తిడుతుర్రు చూడుర్రి, నేను ఒక్కసారి చూడుర్రి, ఇగో ఇనుర్రి మీరు. తెలంగాణ నా నా రైతులను చూస్తా అంటే రగిలిపోతుంది చూడుర్రి రైతుల బాధ. ఇగో క్లియర్గా ఒక విలేజ్, అయ్యా రేవంత్ రెడ్డి మంత్రులు, ఇగో ఒక రైతు ఒక ఊరిలో ఒక సామాన్యుడు వీడియో తీసి నాకు పంపించిండు, ఈను ఇగో గిదిను.
అవు పెదాపు లోన్ లోన్ మాఫీ అయిందా నీది?
నేను అందుకే ఏం చెప్తున్నా అంటే రైతులారా, నేను ఒక క్లియర్గా చెప్తా ఉన్నా ఈడ తెలంగాణ ప్రాంత బిడ్డలారా అందరికీ చెప్పేది ఏంది అంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా మీకు అనేక రకాలుగా ఛానళ్ళు కనబడచ్చు, నేను కాదు అంటలేను, కానీ వైఆర్టీవీని మాత్రం ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోమంట. ఎందుకు అంట అంటే ఈరోజు మీకు వాస్తవాలు చెప్పేది నేను చెప్తున్నా కదా, నాది ఒక్కటే ఉన్నది వైఆర్టీవీ. నేను ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఇక్కడ ఇది సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఈ పక్కనే బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ నోటిఫికేషన్ మీకు కంపల్సరీ అవసరం. ఆ బెల్ బటన్ నొక్కి ఖచ్చితంగా వాస్తవాలు ఏందో తెలుసుకోర్రి. ఇక్కడ సబ్స్క్రైబ్ చేసేసి లైక్ చేయర్రి, ప్రతి ఒక్కరికి షేర్ చేయర్రి, వాస్తవాలు ఏందో చెప్పుర్రి. నేను చెప్తున్నా కదా.